ఈరోజు మన రెసిపీ ఏంటంటే చేపల పులుసు అండి. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ కర్రీ అనేసి చెప్పొచ్చు. ఇంకా మా అత్త అయితే చేపల పులుసు చాలా బాగా చేస్తుందండి. మా పెద్దమ్మ వచ్చేసి బందార్పల్లికి అయితే వెళ్ళింది. అంటే కుడంలూరు ఆల్రెడీ మల్లేషన్ కొండ ఇవన్నీ కూడా మన వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తున్నాను కదా మన ఛానల్లో. ఎవరైనా చూడకుండా ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. అక్కడికి వెళ్ళింది, అందుకోసమే అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చింది. అక్కడైతే ఫ్రెష్గా చేపలు అయితే పడుతూ ఉంటారు. సో అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చింది. కటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి అనేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. మొత్తం ప్రాసెస్ మేము ఎలా చేసుకుంటాం అనేసి మీకైతే చూపిస్తాము. ప్రాణంతో ఉన్న చేపనైతే తీసుకొని వచ్చిందండి మా పెద్దమ్మ. అవి నీళ్ళల్లో వేస్తే ఎగురుతూ ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఇంత పెద్ద పెద్ద చేపలను అయితే చూడడము. మా పిల్లలు కూడా చాలా బాగా ఎగ్జైటెడ్గా అయితే ఉన్నారు, ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ఇంకా మా అద్విత అయితే వాటిని టెస్ట్ చేసి చూస్తూ ఉంది, ఏంటి ఇలాగున్నాయి అనేసి. ఇంకా మా మామ అయితే ఇంకా కటింగ్ ప్రాసెస్ అంతా కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తారు చూడండి.
అద్దిలు కాదయ్యే చేపలు.
చేసి పెట్టయా మళ్ళీ పాయపోచి డిఎన్ఏ అత పెట్టిన కాయగా అయ్యి అయ్యి ఎత్తుపోయినాయమ్మా.
ఏంది చేప చేప
అబ్బా కొంచెం సాగా కొత్తబ్బా అబ్బా
ఇంకా అంత పెద్దవి కట్టుకోమా.
పెద్ద ఎత్తే తీయడం అంటే ఇక్కడి నుంచి ఉంటుంది, ఇక్కడ ఉండదు. కాదు ఇంకా పెద్ద ఇంతకన్నా
బుక్కు
ఆహా, ప్రవీణ్ గాడు అయితే పెద్ద ముప్పై ముక్కలు కొడతాలే ఆడ.
గుండెకాయ వేయాలి, దీంట్లో గుండెకాయ.
ఇంతంత ఉంటే కాలవా చూడా.
అబ్బా కొట్టేది రక్తమంతా నాకు అతికాయ పడుతుంది.
వేస్ట్ మనిషి నువ్వు అంతా తీసేయాలి అది.
ఏం వచ్చింది? వస్తుంది.
ఏందో వచ్చేది ముళ్ళులుంట జాగ్రత్త.
ఏమి?
చూసారు కదండి, సంగతి అయితే ఈ విధంగా ఉంది. ఇంకా చేపలు అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎలా అంటే ఈ విధంగా కింద వేసి రుద్దినామనుకోండి, దానిపైన ఉన్న చర్మం మొత్తం అయితే పోతుంది. అప్పుడే నీచు వాసన లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా పడితే అలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది అంత బాగుండదు. సో ఈరోజు ప్రాసెస్ అంతా కూడా మా మామయ్య చేయబోతున్నాడు. అంటే క్లీనింగ్ ప్రాసెస్, కట్ చేయడము ఇవన్నీ కూడా. ఇంకా కొన్ని ముక్కలు అయితే ఇంకా తీసి ఎత్తిపెట్టేసాము, ఎందుకంటే ఫ్రై కోసం మళ్ళీ ఫ్రై అయితే చేసుకుందాం అన్నట్లుగా.
అంతా ఈవినింగ్ టైంలో చేసాం కాబట్టి మేము అంతా కూడా అయిపోదులే ఎందుకులే అన్నట్లుగా అయితే చేసాము. ఈ విధంగా పక్కన ఉన్న రెక్కలు ఇవన్నీ తీసేసి తర్వాత ఇంకా చేప ముక్కనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. దాని లోపల గలీజ్ అంతా ఉంటుంది కదా, అదంతా వేస్టేజ్ అంతా తీసేయాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మెయిన్ ప్రాసెస్ లెక్క అయితే వచ్చేద్దాం మనం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మెంతులు మెంతులు పడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి చేపల కూరలో. ఇంకా ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా చింతపండు కూడా నానపెట్టుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కేజీ చేపలకు వచ్చేసి కాల్ కేజీ వరకు అయితే చింతపండు పడుతుంది. కొంచెం నల్లగా ఉండే చింతపండుని తీసుకున్నాం అనుకోండి, పులుపు బాగా ఉంటుంది. చేపల పులుసు చేసుకోవడానికి కూడా టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు అలాగే కొబ్బరి, మెంతులు వేయించుకున్నాం కదా, కొబ్బరి అలాగే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి వేసుకోవాలండి. మసాలా అనేది కంపల్సరీగా బాగుండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. పులుపు మనం కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం కాబట్టి కారం కూడా కొద్దిగా ఎక్కువగా బా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ వేసుకొని బాగా పైన్ పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా లోపలంతా కూడా అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం వేలుతో మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకొని అంత పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. నాకైతే పర్సనల్గా మా అత్త చేసే చేపల పులుసు నాకు చాలా బాగా ఇష్టం. ఇప్పుడైతే ఫిష్ని ఈ విధంగా బాగా నీట్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా నిమ్మకాయ అలాగే ఉప్పు వేసుకొని కడుక్కోవాలండి చేపలన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి చింతపండు కూడా అంతా బాగా పిసికేసి పిప్పి అంతా తీసేసి వాటర్ మాత్రం సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ అనేది పడుతుంది. దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు ఒట్టిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ అయితే చేసేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే చేపల కూర అయితే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా బాగా చిటపట్లాడిన తర్వాత ముందుగా మనం ఆడించి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. తెల్లగడ్డలు అయితే వేసుకోవడం మర్చిపోయింది మా అత్త, ఇంకా మళ్ళీ అది కూడా చూపిస్తాను చూడండి. ఇంత సింపుల్గా చేసుకోవడానికి కారణం ఏంటి అంటే నేను చూపించడానికి ఎవరికైనా నా వీడియో ఉపయోగపడుతుంది, బ్యాచిలర్స్కి లేదు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చేపల కూర చేయడం అనేది ఒక కళ లాంటిదండి. ఎందుకంటే మటన్ చికెన్ అనుకోండి చిటికలో మనం నేర్చేసుకుంటాము, చే చేయగలుగుతాము. కానీ చేపల కూర అలాంటి కాదు. ఎందుకంటే దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఈ మూడు కూడా బ్యాలెన్స్గా ఉండేటట్లు మనమైతే కూరాకు చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎవరు పడితే వాళ్ళు చేయడానికైతే కుదరదండి ఈ చేపల పులుసు. ఒకటి రెండు సార్లు అయితే అది ఫ్లాప్ అవ్వాలి, నెక్స్ట్ టైం బాగా వస్తుంది.
ఇప్పుడు చెప్పాను కదా తెల్లగడ్డలు అయితే మర్చిపోయింది మా అత్త అనేసి, మళ్ళీ ఒకసారి మిక్సీలో అయితే వేసేసుకొని దాన్ని అయితే పేస్ట్ చేసేసుకొని ముందుగా మనం ఎప్పుడు ఏదైతే మసాలా వేసుకున్నాం కదా ఆ మసాలాలో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. చాలామంది కూడా దీంట్లో టమోటా అని చెప్పేసి పచ్చిమిరపకాయలు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. కానీ మా అత్త వచ్చేసి అలాంటివి అయితే ఏమీ వేయదండి. జస్ట్ ఈ మసాలా మాత్రమే వేస్తుంది, ఇంకా ఏది కూడా ఎక్స్ట్రా యాడ్ చేయదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేపల పులుసు చేస్తారండి. కొంతమంది అయితే చాలా నీళ్ళు నీళ్ళుగా అయితే చేపల పులుసు చేసేస్తూ ఉంటారు. అలా చేస్తే మాకైతే ఇష్టం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మసాలా అంతా కుతకుత ఉడికే తర్వాత ఇంకా చేపల పులుసు అంతా కూడా ఈ విధంగా పిప్పి అంతా తీసేసి చేపల పులుసు మాత్రం అంటే నీళ్లు మాత్రమే వేయాలి. ఇదంతా కూడా బాగా మునగా అదే బుడగల మాదిరిగా అయితే రావాలండి. అప్పుడే మన తర్వాత చేపలు అయితే వేయాల్సింది ఉంటుంది. ఈ విధంగా అంతా గరిటె తీసుకొని మనం తిప్పుతూ ఉన్నామనుకోండి, అంతా కూడా వాటర్ అంతా బాగా కాగిపోతుంది. ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే పడతాయి కాబట్టి మా అత్త అయితే ఇంకా మళ్ళీ ఆ చింతపండులోని నీళ్ళు అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అయితే చేస్తుంది. మళ్ళీ ఒకసారి చింతపండు నీళ్ళు అన్నీ కూడా వేసేస్తుందండి. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీగా తెలియచేయండి. మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తాం. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఒక నాలుగు ముద్దలు ఎక్స్ట్రానే తింటాను రోజు కంటే చేపల పులుసు అంటే. మా ఇంట్లో కూడా అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మా అమ్మ చేపల పులుసు చాలా ఎక్కువ సార్లు అయితే చేస్తూ ఉండేది. అందుకోసమే నాకైతే అలవాటు అండి అలవాటు. నెక్స్ట్ వచ్చేసరికి తగినంత కల్లుప్పు అయితే వేసేసుకొని ఒక్క స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని ఇంకా అంతా కూడా గరిటె తీసుకొని మొత్తం తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మూత పెట్టుకొని ఈ నీళ్ళన్నీ కూడా బాగా తెల్లాలి. తెల్లేటప్పుడు మనమైతే చేపలు వేసుకోవాల్సింది ఉంటుంది. ఈ చేపల కూర మాత్రం మెయిన్గా గెరిటె తీసుకొని చేపలు వేసిన తర్వాత ఎలా పడితే అలాగా మనం కలిపేసామనుకోండి, అది ఎలా అయిపోతుందంటే మొత్తం పప్పులాగా అయితే అయిపోతుందండి. అలా కాకుండా మనం జాగ్రత్తగా గెరిట పెట్టకుండా మనమైతే కలుపుకోవాల్సిందైతే ఉంటుంది. చేపల కూర అలా చేస్తేనే బొద్దు బొద్దు అలాగే ఉంటుందండి. లేదు అంటే మొత్తం కూడా పప్పులాగా అయితే అయిపోతుంది. తినడానికి బాగుండదు, అలాగే చూసేదానికి అస్సలు బాగుండదండి. నేను మెయిన్ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఎప్పుడైనా చేపల కూర చేసేటప్పుడు ఇలాంటి గిన్నెలోనే చేయండి. ఎందుకంటే మనం గుంతగా ఉన్న దబరాలో చేపల పులుసు చేసామనుకోండి, అదంతా కూడా లోపల లోపలనే అంతా ఎగిరిపోతూ అలాగైతే ఉంటుంది. సో ఇలా వెడల్పు దాంట్లో అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం చేపలు నీళ్ళన్నీ కూడా ఎగిరేటప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకొని దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా అయితే చేసేసి ఈ విధంగా దాంట్లో వేసేసి కాసేపు తర్వాత మూత పెట్టి, మూత పెట్టిన తర్వాత మళ్ళీ కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. దీంట్లో కొత్తిమీర అలాంటివి అయితే మేము ఏం వేయటం లేదు, జస్ట్ కరివేపాకుతోనే ఫ్లేవర్ అనేది వచ్చేస్తుందండి. నెక్స్ట్ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయనుకోండి, వేడి వేడిగా చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ పిల్లలకైతే మా ఆయన పెడుతున్నాడండి.
మెయిన్గా పిల్లలకి పెట్టేటప్పుడు జాగ్రత్తగా అయితే పెట్టండి. ఎందుకంటే ముళ్ళు వాళ్ళ గొంతులో విరక్కపోయింది అనుకోండి, వాళ్ళకి చెప్పేదానికి రాదు, మనకు కూడా టెన్షన్ అయితే వస్తుంది, చాలా ప్రమాదం అవుతుంది. కాబట్టి పిల్లలకి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే పెట్టండి. స్పెషలిస్ట్ మా ఆయన కాబట్టి ఇంకా మా ఆయన అంతా తీసి క్లీన్గా నీట్గా చాలా జాగ్రత్తగా అయితే పిల్లలకి తినిపిస్తున్నారండి. ఇంకా చెప్పాను కదా, మా ఆయన అయితే వేడి వేడి అన్నంలో చేపల కూర అయితే వేసుకొని తింటా ఉన్నాడు. ఇక్కడ మేమైతే నైట్ డిన్నర్లకి ఇదైతే చేసుకున్నామండి. ఇంకా మా పెద్దమ్మ తీసుకొని వచ్చింది కదా, ఇంకా వేస్ట్ అంటే మరుసటి రోజుకి అంతగా బాగుండదు కాబట్టి ఆ రోజే చేసుకొని తిన్నాం. చూసారు కదా, కొంచెం కూర కూడా కొంచెమే మాత్రం మిగిలి.